హాయ్ అండి. నిన్న పూజ అయిన తర్వాత వంటగది మట్టుకు శుభ్రం చేసుకుని దేవుడి గది మట్టుకు ఎలా ఉండేవి అలాగే వదిలేసి పడుకున్నాను. ఇంకా ఉదయం త్వరగానే లేచాను, కానీ దేవుడి గది అంతా చక్కబెట్టుకునేటప్పటికే చాలా టైం పట్టేసింది. ఇంక ఈరోజు లక్కోడిని కూడా స్కూల్కి పంపించాలి. నిన్నైతే ఇంట్లో పూజ ఉందని చెప్పి స్కూల్కి అయితే పంపించలేదు. త్వర త్వరగా వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని దేవుడి దగ్గర అంతా సర్దేసుకొని అంటే క్లీన్ చేసేసుకొని అప్పుడు లక్కోడికి లంచ్ బాక్స్లోకి పప్పు మామిడికాయ వండుతున్నాను అనమాట. కుక్కర్లో అన్నం పెట్టేసి పప్పు కూడా పెట్టేసి దేవుడి దగ్గర సామాన్లన్నీ శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని దేవుడి గదిలో పెట్టేసుకొని అప్పుడు లక్కోడిని రెడీ చేసి స్కూల్కి పంపిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను ప్రశాంతంగా కూర్చుని. పూజ అయిపోయిన తర్వాత నిన్న దేవుడి దగ్గర పెట్టుకున్నవన్నీ మేమే తినాలండి, బయట ఎవరికీ పెట్టకూడదు. అందుకని బ్రేక్ఫాస్ట్కి అయితే అవే తినేసాను. ఇంకా పడుకుని లేచేటప్పటికి పన్నెండున్నర అయింది. భోజనం చేసి మళ్ళీ ఈవినింగ్ ఆంజనేయ స్వామికి దీపాలు అయితే పెట్టుకుంటాము. ఆ పనులు అయితే చేసుకోవాలి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.